రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల నియంత్రణకు పోలీసులు పటిష్ట కార్యాచరణ రూపొందిస్తున్నారు. అందుకోసం మత్తు పదార్థాల కట్టడికై ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలం సుల్తాన్పూర్ JNTU ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో DSP Sattaiah, Telangana anti narcotic bureau DSP Pushpan Kumar, సిఐలు రాము నాయక్, అనిల్ కుమార్, ఎస్ఐలు, కళాశాల ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు. డిఎస్పీలు పుష్పన్ కుమార్, సత్తయ్య మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను నియంత్రించాలంటే యువతకు వీటిపై అవగాహన తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల జరిగే అనర్థాలను కళాశాల విద్యార్థులకు ప్రొజెక్టర్ ద్వారా తెలియజేశారు. గంజాయి, డ్రగ్స్ లాంటి చెడు అలవాట్లకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని పోలీస్ అధికారులు సూచించారు.
జరుగుతున్నది మన రాష్ట్రంలో, మన దేశంలో ప్రతి విషయం.
ఎస్పీ గారి దగ్గర ప్రత్యేకంగా ఇచ్చినటువంటి నెంబర్ అది జిల్లా స్థాయిలో టోల్ ఫ్రీ నెంబర్ లాగా. రెండవది ఇచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతూ ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో ఉంటుంది. ప్రతి జిల్లాలో దీనికి సంబంధించిన శాఖ ఉంటుంది, యాంటీ నార్కోటిక్ బ్యూరో అని చెప్పేసి. దీనికి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ సందీప్ షండిల్య గారు డైరెక్టర్ గారు నియమించి, చాలామంది సిబ్బందిని నియమించి దీనికోసం కృషి చేయడం జరుగుతుంది. ఆ రెండో నంబరు యాంటీ నార్కోటిక్ బ్యూరో హైదరాబాద్ యొక్క టోల్ ఫ్రీ నంబర్. ఇది ఏ నెంబర్కైనా చేయొచ్చు, ఈ నెంబర్ అయినా పర్లేదు, ఆ నెంబర్ అయినా పర్లేదు. పోలీసు, తెలంగాణ పోలీస్ దాని మీద కృషి చేస్తుంది. ఇప్పుడు మీకు గుర్తుంచుకోండి, గతంలో నేరాలు కూడా మారిపోతున్నాయి. సాంప్రదాయ నేరాలకు తోడుగా ఇప్పుడు అన్ని హైటెక్ నేరాలు వస్తున్నాయి. ఒకటి సైబర్ క్రైమ్, రెండు ఈ డ్రగ్, మూడు వైట్ కాలర్ అఫెన్సెస్. ఇవే ఎక్కువైతున్నాయి. గతంలో ఏముంటుండే, దొంగతనాలు ఉంటుండే, దారి దోపిడీలు ఉంటుండే, డెకాయిట్లు ఉంటుండే, అవన్నీ చాలా వరకు.
జీవితం ఎంత హ్యాపీ జీవితం, ఎంత సంతోషకరమైన జీవితం, ఏ విధంగా మనం చిన్న తప్పు చేస్తే ఏ విధంగా ప్రాబ్లం అవుతుందో ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది, చూడండి ఒకసారి. లైఫ్ ఒక్కటే, జీవితం ఒక్కటే, ఒకేసారి వస్తుంటుంది. ఒక్కసారి జీవితాన్ని కోల్పోతే మళ్ళీ తిరిగి చూసుకోవడానికి ఏముండదు. మీ జీవితాన్ని మీరు అనవసరంగా చిన్న తప్పుతో మీ జీవితాన్ని, మీ జీవితంతో పాటు మీ కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దని కోరుతున్నాను. ఎంత మంచిగా హ్యాపీగా గడుపుతున్న కుటుంబంలో ఇలాంటి పిల్లోడే ఇలాంటి ఊర్లని ఎస్పెషల్లీ డ్రగ్ యూజ్ చేయడానికి, అంటే డ్రగ్స్ అడిక్ట్ చేయడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఇది ఒక మన దేశం, మన ఇంటర్నల్ సమస్య కాదు, ఇది ఇంటర్నేషనల్ సమస్య కూడా ఉన్నది. ఎస్పెషల్లీ చెప్పాలంటే దీన్ని ప్రజెంట్ మన భారతదేశం లాంటి డెవలప్ అవుతున్నా కదా, వీటిని డెవలప్మెంట్ కాకుండా విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో టెర్రరిజంలో కూడా మీకు తెలుసు కదా, టెర్రరిజం అంటే టెర్రరిస్ట్ వింగ్స్, నక్సలిజం కానివ్వండి, టెర్రరిస్ట్ ఫండమెంటలిజం కానివ్వండి, ఆ విధంగా ఏదైతే ఇది టెర్రరిస్టులు ఉన్నారో, టెర్రరిస్టులు మన నిత్యం జరుగుతుంది. కాశ్మీర్ కానీ కొన్ని ప్రాంతాలలో నిత్యం టెర్రరిస్ట్ అఫెన్స్ జరుగుతున్నాయి, పక్క దేశాలకు జరుగుతున్నాయి.